హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఒక గిన్నెని తీసుకొని గోధుమ పిండిని వేసుకొని కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వాటర్ వేసుకొని అయితే చపాతీ పిండిని అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చపాతీని అయితే ఇలా ఒక వుడెన్ చాపింగ్ బోర్డు పైన కానీ లేదా చపాతీ పీట పైన కానీ పొడి పిండిని వేసుకుంటూ చపాతీని అయితే రోల్ చేసుకోవాలి. నేను అన్ని చపాతీలు చేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకొని తర్వాత ఒకేసారి కాల్చుకుంటాను. అందుకోసమే చపాతీ చేసి అయితే ప్లేట్లోనైతే వేసుకున్నాను. అలాగే అన్ని చపాతీలను అయితే చేసుకొని రెడీగా ఉంచుకున్నాను.
బ్యాట్ ఏడ పడ్డది?
తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక పెనంని పెట్టుకొని పెనం వేడెక్కిన తర్వాత రెండు మూడు చుక్కల ఆయిల్ని వేసుకొని టిష్యూ పేపర్తోనైతే మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మనం చేసుకున్న చపాతీలను వేసుకొని కాల్చుకోవాలి. చపాతీలు కాల్చుకునేటప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే చపాతీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి.
బ్యాట్
ఒకవేళ మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని కాల్చుకుంటే చపాతీలు అయితే చాలా గట్టిగా వస్తాయి. మీకు గట్టిగా కావాలా లేకపోతే మెత్తగా కావాలా దాన్ని బట్టి అయితే మీరు చపాతీలను ఫ్లేమ్ని తగ్గించుకుంటూ పెంచుకుంటూ కాల్చుకోవచ్చు.
బ్యాట్ వరుస పడేసావా?
మెత్తగా కావాలనుకుంటే మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అయితే చపాతీలలోకి నేను ఇవాళ కర్రీ ఏం చేయట్లేదు, టీలోనే తినేశారు మా ఇంట్లో అందరూ, అందుకోసమే టీ పెట్టేశాను. టీలో చపాతీలు అయితే చాలా బాగుంటాయి. పాలలో కూడా పాలతో కలిపి కూడా తినొచ్చు. చపాతీలు అయితే ఇలా రెడీగా పక్కన పెట్టుకున్నాను. చాలా మెత్తగా అయితే వచ్చాయి చపాతీలు. చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. టీ కూడా రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి చేసినవి చపాతీ అండ్ టీ. ఇప్పుడు నేనైతే లంచ్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఒక గిన్నెలో రైస్, ఇంకో మరొక గిన్నెలో కందిపప్పు, మరొక గిన్నెలో చింతపండును అయితే తీసుకున్నాను. నేను సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. దానికోసం అయితే పప్పును రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసుకొని అయితే పప్పును నానబెట్టుకుంటున్నాను. బియ్యంని కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని బియ్యం కూడా నానబెట్టుకుంటున్నాను. నేను టైం ఉంటే పప్పు బియ్యం అయితే కంపల్సరీగా నానబెట్టుకుంటాను. తర్వాత చింతపండును కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి కడుక్కొని నానబెట్టుకుంటున్నాను. పప్పు నానబెట్టుకొని కుక్ చేసుకోవడం వల్ల కడుపులో గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. కంపల్సరీగా టైం ఉంటే మాత్రం పప్పునైతే నానబెట్టుకోండి. ఇప్పుడైతే నేను లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి రైస్ని అయితే పెట్టేశాను. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పప్పు కూడా మంచిగా నానిపోయింది. పప్పులో కొద్దిగా పసుపు, ఆయిల్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని పప్పునైతే ఉడికించుకుందాం.
పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు పప్పును ఒకసారి అయితే పప్పు గుత్తితో మెదుపుకుందాం. ఇప్పుడు సాంబార్ కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక గిన్నెనైతే పెట్టుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చిలను వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక మీడియం ఉల్లిపాయనైతే ఇలా పొడవుగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. తర్వాత మునక్కాయలను వేసుకోవాలి. సాంబార్ అన్నాను కదా, సాంబార్లో నేనైతే మునక్కాయలు, బెండకాయలు, టమాటాలు అయితే వేసాను. ఇప్పుడు మునక్కాయలు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని మునక్కాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనం చింతపండు రసం నానబెట్టుకున్నాం కదా, ఈ లోపు అయితే చింతపండు రసంని తీసుకొని రెడీగా ఉంచుకుందాం. చింతపండు రసం అయితే రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మునక్కాయలు ఉడికాయో మగ్గాయో లేదో చూసుకుందాం. మునక్కాయలు మగ్గిన తర్వాత ముప్పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపుని వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపునైతే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, టమాటా ముక్కల్ని వేసుకోవాలి. వంకాయ ముక్కలు, ఇంకా దోసకాయ ముక్కలు, సోరకాయ ముక్కలు ఏవైనా వేసుకోవచ్చు సాంబార్లో. నేనైతే ఇవి వేసాను. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకునైతే వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని మరొక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మనకు మునక్కాయలు సాఫ్ట్గా ఉడకాలి. అలా అయితేనే మనం చారు చింతపండు రసం పోసుకున్న తర్వాత కూడా మగ్గుతాయి, లేదంటే మునక్కాయలు ఉడకవు. అందుకోసం మనం ఫస్టే సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం వేసుకున్నాక ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఉడకపెట్టుకొని మ్యాష్ చేసుకున్న పప్పునైతే వేసుకోవాలి. తగినన్ని వాటర్ని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కు సరిపడా కారం, టేస్ట్కు సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఒక స్పూన్ పచ్చిధనియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి కారం అయితే చూసి వేసుకోండి. ఇప్పుడు చారునైతే మరిగించుకోవాలి. చారు ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత మూతని ఫుల్గా పెట్టకుండా కొంచెం ఇలా ఉంచుకోవాలి, లేదంటే చారు పొంగిపోతుంది. కొంచెం గ్యాప్ ఇచ్చి మూతను పెట్టుకోవాలి. చారు ఒక నాలుగైదు నిమిషాలు అయితే మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత కొత్తిమీర, కరివేపాకునైతే వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకొని మరొక రెండు మూడు నిమిషాలు అయితే మరిగించుకోవాలి. మూతని ఫుల్గా కవర్ చేయకుండా ఇలా కొద్దిగా గ్యాప్నైతే ఉంచుకోండి, చారు పొంగకుండా ఉంటుంది. ఇలా చేసుకుంటే కమ్మనైన మునక్కాయ సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఇదండి ఇవాల్టి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.